అందరికీ నమస్కారం. ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత వివిధ వ్యాధులతోటి హాస్పిటల్లో వైద్యం చేయించుకున్నటువంటి పేషెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఎన్టీఆర్ వైద్య సేవలో నమోదు కానటువంటి వ్యాధులు కానీ, లేదా కొంతమంది బయట హాస్పిటల్స్లో డబ్బులు పే చేసి వైద్యం చేయించుకున్నటువంటి ఎవరైతే వివిధ రోగాలతోటి వివిధ వ్యాధులతోటి ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా మధ్యతరగతి పేద ప్రజలకు సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఆదుకోవాలని గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు మోదీ గారి సహకారంతో ఇవాళ ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ యొక్క సీఎంఆర్ఎఫ్ చెక్కులు అనేటువంటి కూడా ఇవ్వడం జరుగుతుంది. ప్రతి వారం కూడా వారానికి ఒకసారి నియోజకవర్గ ఉన్నటువంటి అన్ని గ్రామాలకు సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఆ హాస్పిటల్కి వెళ్ళి మాకు బిల్లులు తెచ్చిచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా సీఎం ఆఫీసు పంపించి చెక్కులు తీసుకొచ్చి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఈ వారంలో వచ్చినటువంటి దాదాపుగా ముప్పై ఏడు లక్షల రూపాయలు చెక్కుల్ని ఈరోజు ఒక ముప్పై మందికి ఈరోజు మనం ఇవ్వడం కూడా జరిగింది. వీళ్ళంతా కూడా వివిధ గ్రామాలకు సంబంధించినటువంటి పేద మధ్యతరగతికి సంబంధించినటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వివిధ వ్యాధులతో బాధపడుతున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ రోజుని ఈ అమౌంట్ చెక్కులను కూడా పంపిణీ చేయడం జరిగింది. దాదాపుగా ఇప్పటికి నియోజకవర్గంలో నాలుగున్నర కోట్ల రూపాయల వరకు ఇప్పటికి ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ చెక్కుల కార్యక్రమం పంపిణీ జరుగుతూ ఉంది. ప్రతి వారం కూడా వారానికి ఒకసారి వచ్చినటువంటి చెక్కులన్నింటిని కూడా స్వయంగా వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ యొక్క పేషెంట్స్ కూడా పరామర్శించి వాళ్ళకి చెక్కులు ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ యొక్క డోర్ టు డోర్ సుపరిపాలన తొలిగడుగు ప్రోగ్రాంలో భాగంగా ఈ యొక్క వారం ఈ వారం రోజుల్లో కొంచెం గ్రామాలు తిరగడం మూలంగా ఇంటికి వెళ్ళి ఇవ్వలేని కారణంగా ఆఫీసుకి పిలిపించి వచ్చి ఈరోజు అందరికి కూడా ఇవ్వడం కూడా జరిగింది. ఖచ్చితంగా రాబోయేటువంటి రోజుల్లో చెక్కులు తీసుకుని గ్రామాలు వెళ్ళి ఆ పేషెంట్ని పరామర్శించి ఖచ్చితంగా వాళ్ళ యొక్క యోగక్షేమాలు తెలుసుకుని చెక్కులు అందజేసే విధంగా కూడా తగు చర్యలు తీసుకుంటామని చెప్పని కూడా తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఎందుకంటే పేద ప్రజల విషయంలో ఏ విధంగా ముందుకెళ్తా ఉన్నారు, ఒక పక్కన ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఏదైతే వివిధ వ్యాధులతోటి హాస్పిటల్ పాలైనటువంటి వాళ్ళు పేదలని ఆదుకోవాలని చెప్పిన ఆలోచనతోటి ఆర్థిక పరిస్థితులు అనుకూలించకపోయినా పరిస్థితులంతా కూడా ఈ రాష్ట్రంలో ఉన్న ఆర్థిక పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో ప్రజలందరూ కూడా తెలుసు. అయినప్పటికీ కూడా మిగతా విషయాలు అయినా పక్కన పెట్టి ఈ సీఎంఆర్ఎఫ్ విషయంలో మాత్రం ఖచ్చితంగా పేద ప్రజలను ఆదుకోవాలనే ఆలోచనతోటి వాళ్ళ ఈ యొక్క చెక్కులు సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి దీని అన్నింటినీ కూడా ఎవరైతే ఇది వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా ఈ యొక్క చెక్కుల ద్వారాగా మీరు ఆర్థికంగా కొంత బలోపేతం అయ్యి మీ కుటుంబాలు మీరు సక్రమంగా ఉండడం కోసం ఆర్థిక భారం లేకుండా మీరు కొంత తోడుగా మీకు ప్రభుత్వం సహకారం అందిస్తున్నది. కాబట్టి ఈ సహకారంతో పూర్తిగా కూడా మీరు ఆరోగ్యంగా కోలుకొని మీ కుటుంబ సభ్యులతో మీరు ఆనందంగా ఉండాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంత సహకారం అందించినటువంటి చంద్రబాబు నాయుడు గారికి మీరందరూ కూడా ఆయన ప్రత్యేకంగా అభినందనలు, కృతజ్ఞతలు కూడా తెలియజేసుకుంటూ మీ కుటుంబ సభ్యులతో మీరు ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటాం.